Gokulam dairy and milk products మరియు Umanova agro food parks private limited ఆధ్వర్యంలో prakasham జిల్లా తాళ్లూరు మండలం దోసకాయలపాడు గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన పాల శీతలీకరణ కేంద్రాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశు సంవర్ధక శాఖ డైరెక్టర్ డాక్టర్ are Amarendra Kumar ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రారంభోత్సవ సభలో పాల్గొన్న డైరెక్టర్ మాట్లాడుతూ రైతులు పాడి పరిశ్రమలో మెళకువలు పాటించి లాభాలు పొందాలని అన్నారు. ఈ కార్యక్రమంలో prakasham జిల్లా పశుసంవర్ధక శాఖ joint director doctor Kopparapu Babyrani, Umanova agro food parks private limited chairman doctor Setlam Venkatarangaiah, Gokulam dairy and milk products managing partner Bellamkonda Jojaiah, Prakasam జిల్లా పశుసంవర్ధక శాఖ డిప్యూటీ డైరెక్టర్ రవి, తూము సుబ్బారెడ్డి, మొగలశెట్టి వెంకట్రావు, దాచర్ల విజయకుమార్, సుబ్బారావు, ఇతర పశుసంవర్ధక శాఖ అధికారులు, రైతులు పాల్గొన్నారు.
ఊరు వచ్చింటారు సార్. బీచ్ రోడ్లో.
అలాగే డిప్యూటీ డైరెక్టర్ రవి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. వారికి కూడా మీ కరతాళ ధ్వనులతో ఆహ్వానం పలకవలసిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే మా అన్న తుమ్ సుబ్బారెడ్డి గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఒక్క నిమిషం అన్న. ముందుగా మా managing partner, Gokulam managing partner Bellamkonda Joji గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతూ వారికి మీ కరతాళ ధ్వనులతో ఆహ్వానం పలకవలసిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే మా మరొక పార్ట్నర్ గోకులం డైరీ తూమ్ సుబ్బారెడ్డి గారిని కూడా వేదికని అలంకరించవలసిందిగా కోరుతూ వారికి కూడా మీ వారిని కూడా మీ కరతాళ ధ్వనులతో ఆహ్వానించవలసిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే పార్ట్నర్ గోకులం డైరీ ఒక పార్ట్నర్ గారైనటువంటి తూము సుబ్బారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాం. నాలుగు ముక్కలు సవినయంగా మాకు మీ సలహాలను తెలియజేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.
అలంకరించిన రంగయ్య సార్కి, మన రవి సార్కి, జోజి అన్న గారికి, మా సుబ్బారావుకి, మన రైతులకి, ఏజెంట్లకి, ముందుగా మన మహిళలకు ముందుగా నా ధన్యవాదాలు సార్. మేము మీకు పరిచయం సార్, రవి సార్ మాకు స్పెషల్ ఆఫీసర్గా ఉన్నప్పుడు మా ఊరికి ఎంతో చేశాడు. మేము అప్పుడు సర్పంచ్గా ఉన్నప్పుడు మరీ మరీ ధన్యవాదాలు సార్, మేము మర్చిపోలేదు మీ సేవలు. అట్లానే మా రంగయ్య సార్ గారికి కొంచెం చిన్న విషయం చేస్తా సార్. వెంకట కొంచెం సేపు మాకు సార్ని ఇటు అవకాశం ఇస్తే కొన్ని విషయాలు ఆయనకి ముఖ్యంగా ఆయన విషయాలు చెప్తాను సార్. మా తాళ్ళూరు మండలం పాలకి పుట్టిన గడ్డ, మీరు మంచి ఆలోచనతోటి మా మండలంలో ఇక్కడ మీరు తీసుకొని మన జోజీ గారి ఆధ్వర్యంలో మీరు ఇక్కడ ప్రారంభించడం జరుగుతుంది. మాకైతే సంతోషంగా ఉంది. మీరు చేయాల్సింది ఏంటంటే ఇప్పుడున్న డైరీలన్నీ రేట్లు ఒకరికొకరు ఒకరికొకరు కట్ చేసుకుంటా ఎప్పుడు మీరు సహకార సహకార సహకారాలు అందిస్తామని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నా సార్.
వాస్తవంగా మా అంటే ఈ గోకులం డైరీ మేనేజింగ్ పార్ట్నర్గా ఉన్నటువంటి మా జోజీ గారు అసలు ఈ పాల వ్యాపారానికి సంబంధించి ఆయనకి ఎటువంటి సంబంధం లేదు, కనీసం కొంచెం దాని గురించి కూడా తెలియదు. కానీ ఆయన ఏదో చేయాలి, కొంత అంటే రైతులకి మనం కొంత సర్వీస్ చేయాలి, అలాగే రైతుల దగ్గర కూడా తీసుకునేటువంటి పాలను మంచి పాలను సేకరించి వారికి కూడా మంచిగా మనం డబ్బులు ఇప్పించాలి అనే ఉద్దేశంతో నేను అంటే నేను కానీ మా వెంకట కానీ అడగంగానే ఖచ్చితంగా దీన్ని చేద్దామని చెప్పేసి మా ముగ్గురు అలాగే సుబ్బారెడ్డి అన్నగారిని కలుపుకొని మేము రంగయ్య సార్ని సంప్రదించడం జరిగింది. రంగయ్య సారు ఒక కొత్త కంపెనీని అంటే ప్రారంభిస్తున్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి సార్ ఇలా చేద్దాం అని అడిగినప్పుడు ఖచ్చితంగా చేద్దాం అని ఆయన హామీ ఇచ్చిన తర్వాత మా జోజీ గారు కూడా ఇక్కడ ఈ ప్లాంట్ని ప్రారంభిద్దాం, మళ్ళీ మనం పునర్నిర్మాణం చేసుకొని ఏదన్నా వర్క్లు ఉంటే స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి మా అందరికీ అంటే మాకు కూడా ఆయన అన్నం పెట్టడానికి సిద్ధమయ్యి అలాగే పది మంది కార్మికులకి అలాగే రైతులకు కూడా మనం ఏదో ఒక రూపేణా మనం సర్వీస్ చేయాలి అనే ఉద్దేశం మీద ఇందులోకి రావడం జరిగింది. వాస్తవంగా ఆయనది ఇంటర్నెట్ ఫీల్డ్, అసలు దీనికి సంబంధ సంబంధమే లేదు ఆయనకి. అటువంటి వ్యక్తి కూడా ఒక మంచి మనసుతోటి ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. ఖచ్చితంగా మనం ఆయనకి ధన్యవాదాలు తెలుపుకోవాలి.
వంశీ ఇట్రా ఇట్రా వంశీ ఇట్రా. సరే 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 వంశీ దూరంగా మీరన్నా కొంచెం వెనక్కి వచ్చి వంశీ దగ్గరికి వెళ్ళమాక.
అలాగే ప్రసంగ స్వాగతం.
మీ అందరికీ క్షమించాల్సిందిగా కోరాను. ఆల్రెడీ వారితో పాటు శ్రీమతి డాక్టర్ బేబీరాణి గారు కూడా ఈ జిల్లా సంయుక్త సంచాలకులు, వారి ఆధ్వర్యంలోనే ఈ పశు సంవర్ధక శాఖ నడుస్తుంది. సో మనకు అతిపెద్ద సంతోషకరమైన విషయము, డైరెక్టర్ గారు దోసకాయలపాడు విలేజ్కి వచ్చారు. రెండు మూడు విషయాలు డైరెక్టర్ గారు వచ్చే ముందు రైతులు తీసుకొచ్చారు సంచాలకులు గారు. అవి మీ దృష్టికి తీసుకొస్తే మీరు మాట్లాడేటప్పుడు వాటిని you can address them. ఒకటి, ఇంత పెద్ద పెద్ద డైరీస్ అన్ని ఉన్నాయి, Sangam dairy, Dodla dairy, Jersey dairy, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ డైరీస్ చాలా ఇబ్బందులు పెట్టాయి, చాలా నష్ట కొన్ని నష్టాల్లో కూడా ఉన్నాయి. అటువంటి నేపథ్యంలో మీ డైరీ ఎలా ఉద్ధరిస్తుంది రైతుల్ని అనే ఒక ప్రశ్న వేశారు. రెండో ప్రశ్న క్వాలిటీ పరంగా కూడా అడిగారు, ఎందుకు క్వాలిటీలు తేడా వస్తున్నాయి, ఆ క్వాలిటీల్ని మీరు ఎట్లా అధిగమిస్తారు అనేది. సరే, రెండు మూడు ప్రశ్నలు కూడా వాటి వల్లే. తర్వాత ఇంకొక రవి గారు, డాక్టర్ గారు పైకి రండి, రండి ప్లీజ్ ప్లీజ్ రండి దీని గారు, ఇంకొక చేయి ఇంకొక చేయి. సో వీటన్నిటికీ మా పరంగా, సంస్థాగత పరంగా, కార్పొరేట్ రంగం గురించి ఒక రెండు మాటలు చెప్పి డైరెక్టర్ గారికి నేను కోరుతాను. ఇప్పుడు నేను మహారాష్ట్రకి వెళ్ళి తెచ్చుకుంటే సరిపోతుందిగా? నాకు కాదు, నేను ఇక్కడ పుట్టాను, prakasham జిల్లాలో పుట్టాను. నా పాలు మొదట పాలు prakasham నుంచే రావాలి, నేను అమ్మేది కూడా నా ఒంగోలులోనే అమ్మాలి మొట్టమొదటగా. కాబట్టి ఇవన్నీ కొన్ని ఉంటాయి మనకి, ఇక్కడ పుట్టిన తల నేల మీద పుట్టినందుకు మనకు అది అవసరం కూడా. సో ఇది తప్ప నేను ఈ మాట ఎందుకు చెప్పానంటే, డైరీలు సంపాదించుకొని వెళ్ళిపోతాయి, లేకపోతే నష్టాలు చేస్తాయి, అవి చేయనే చేయవు. ఇది ఇది మ్యూచువల్, మీకు మాకు ఎంతకాలం మంచి బంధం ఉంటుందో అంతవరకు అది అవుతుంది. అదొక్కటి ప్రామిస్ చేయగలను. విలువలతో కూడిన వ్యాపారం చేయడానికి వచ్చాను, మీరు నమ్మండి, నన్ను నేను నన్ను నమ్మేట్టు చేయండి, మనం పెరుగుదాం.
దోసకాయలపాడు గ్రామ రైతు సోదర సోదరిమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలిసిన విషయమే, ఏదైనా కూడా ఒక పదార్థము లిక్విడ్ అవ్వచ్చు, సాలిడ్ అవ్వచ్చు, కొన్ని కొంతమంది మాత్రమే కొన్ని తీసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మాంసము, చికెను, మటను అట్లాంటివి వెజిటేరియన్స్ తీసుకోరు. నెక్స్ట్ ఈ లిక్కర్స్ అట్లాంటివి కొంతమందే తీసుకుంటారు, కొన్ని కొంతమంది తింటారు. కానీ ఈవెన్గా చిన్న పుట్టిన పిల్ల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ తీసుకునే ఏకైక వస్తువు పాలు. అవునా కదా? పాలు తీసుకొని తీసుకొని వాళ్ళు ఉండరు, ఖచ్చితంగా అందరూ తీసుకుంటారు. అది కాఫీ రూపేణా కావచ్చు, పెరుగు రూపేణా కావచ్చు, మజ్జిగ, లస్సీ, టీ, ఇంకా ఏదేదో ఏదైనా కూడా ఈ స్వీట్స్లో అన్నిట్లో కూడా వేస్తూ ఉంటారు. సో పాలు అందరికీ ఉపయోగకరమైన విషయం. దానిని మీరు ఖచ్చితంగా కూడా క్వాలిటీగా తయారు చేయాలి. పశుసంవర్ధక శాఖ నుంచి ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ పెంచడానికి మనకి ప్రతి ఒక్క రైతు భరోసా కేంద్రాల్లో మీకు టోటల్ మిక్స్చర్ రేషియో టీఎంఆర్ అయితే ఏమి, సీడు కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్కి సీడు, సిక్స్టీ పర్సెంట్కి టీఎంఆర్, ఫార్టీ పర్సెంట్కి చాప్ కటర్స్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. ప్రతి రైతు సోదరులు కూడా మీకు కావలసినంత మీ దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రంకి వెళ్ళి మీకు ఎన్ని గేదెలు ఉంటే వాటికి ఎంత కావాలో ఇండెంట్ కానీ పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు అవి సప్లై చేయబడతాయి. ఇప్పుడు ఎండ ఎక్కువగా, ఎండాకాలం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ముందు జాగ్రత్తగా గ్రాస్ను కూడా మీరు జాగ్రత్త చేసుకోవాలి. ఈ పచ్చిగడ్డి ఇప్పుడు కూడా చూడు ఇక్కడ ఎదురుగా ఉంది, ఎంత చక్కగా పచ్చిగడ్డి. అట్లాగే సెవెంటీ ఫైవ్ పర్సెంట్లో seed hundred percent germination power, ప్రతి విత్తనం కింద పడి మొలకెత్తుతుంది. అది ఐదు నుంచి ఆరు అడుగుల ఎత్తు ఎదిగితే నాలుగు నుంచి ఐదు కోతలు వస్తుంది. కాబట్టి అందరూ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీతో ఆ జొన్న విత్తనాలను తీసుకొని అవైల్ చేసుకొని వాటిని నాలుగైదు గేదెలు ఉన్న మీ పాకలో అవి కట్ చేసి అలాగ మూతి దగ్గర వేసేస్తారు, అంతే కదా. అవి ఏం చేస్తాయి, పైన ఆకులు మాత్రమే తింటాయి, అసలైన కాండంలో పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి, వాటిని అలా వదిలేస్తాయి. తర్వాత దాన్ని ఎంత క్లీన్గా ఉంచుకున్నా ఆ పేడతో మూత్రంతో అది ఈ చిత్తడిగా తయారైతే సాయంత్రానికి దిబ్బలో వేస్తాం చిమ్మి, అంతే కదండి. అసలైన పోషకుల్ని దిబ్బలో వేస్తాము, ఆకుల్ని అలుముల్ని గేదెని ఎంత కష్టపడి పండించినా ఎంత ఖరీదు పెట్టుకున్నా. అలా కాకుండా ఈ ఈ పచ్చిగడ్డిని చిన్న చిన్న ఉపయోగించుకొని వేస్టేజ్ లేకోకుండా మీరు కష్టపడి పండించిన పంటని డబ్బులు అధికంగా చేసుకొనుకున్న పచ్చగడ్డిని వేస్టేజ్ లేకుండా ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ పెంచుకునే విధంగా చేసుకుంటారని ఈ ఈ దోసకాయ ప్రజల రైతు సోదరులందరికీ కూడా చెప్తున్నానండి. అందరూ కూడా ఈ గవర్నమెంట్ ద్వారా సబ్సిడీ ద్వారా లభించేటువంటి ప్రతి ఒక్క వస్తువుని మీరు ఉపయోగించుకొని పాడిని పెంపొందించుకొని ఆర్థికంగా స్థిరపడతారని అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు ఈ చిల్లింగ్ సెంటర్ ఆ, ప్రారంభోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఆ, నన్ను ఆహ్వానించిన మన ఉమనోవా ఆ, డైరీ సిఇఓ గారు శ్రీ రంగయ్య గారికి, ఆ, సుబ్బారెడ్డి గారికి, ఆ, మా జాయింట్ డైరెక్టర్ దేవిరాణి గారికి, ఆ, ఆ, మా డిప్యూటీ డైరెక్టర్ రవి గారికి, ఆ, ongole డీడీ గారికి, ఇక్కడున్న డిపార్ట్మెంట్ ఆఫీసర్స్కి, రైతులకి, ఆ, అందరికీ నమస్కారములు. ఆ, ఈరోజు ఆ, ఈరోజు ఇక్కడ రైతులకి ఉపయోగపడే ఈ కార్యక్రమం ఇక్కడ ఇటువంటి చిల్లింగ్ ప్లాంట్ ప్రారంభోత్సవం చేయడం చాలా సంతోషదగ్గ విషయము. ఆ, అంటే ఆ, మీకు మా ఏరియా అంతా కూడా ఆ, మన డైరీ హస్బెండరీ మీద, పాడి పెంపకం మీద డిపెండ్ అయ్యే ఏరియా. ఆ, ఇక్కడ అందరూ కూడా ఆ, ర- మన అగ్రికల్చర్తో పాటు, ఆ, వ్యవసాయంతో పాటు దీని మీద పా- పాడి పెంపకంలో కూడా అందరూ ఇప్పుడు రైతులు శ్రద్ధగా ఉన్న రైతులు ఉన్నారు. వీరందరూ కూడా ఇప్పుడున్న ఆ, ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసే ఫెసిలిటీస్ కానీ, ప్రైవేట్ రంగంలో ఏర్పాటు చేసే ఫెసిలిటీస్ కానీ, డైరీ పరంగా ఏర్పాటు చేసే ఫెసిలిటీస్ అన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఆ, ముఖ్యంగా, ఆ, పాల కే- పాల కేంద్రాలు రైతులు ఎటువంటి మో- మో- ఎటువంటి ఆ, ప్రైవేట్ ప్రైవేట్ డైరీస్ కానీ, కొన్ని ఆ, కొన్ని డైరీస్ అయితే ఆ, రైతుల్ని ఎక్స్ప్లాయిట్ చేసే విధంగా కొన్ని డైరీస్ చేస్తున్నాయి. అంటే రైతుల్లో అవగాహన లేదనే ఉద్దేశంతో వారికి తక్కువ ప- ఎక్కువగా ప- వెన్న శాతం ఉన్నా కానీ తక్కువ ప్రైస్ ఇచ్చి వాళ్ళు మోసం చేసే పరిస్థితి ఇచ్చే డైరీస్ కూడా ఉన్నాయి. దీన్ని దృష్టిలో ఉంచుకునే ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. చ- చట్టం యొక్క ఆ చట్టం మీద ఇంకా అవ- అవగాహన రావడానికి అందరికీ ఆ, అవగాహన సదస్సులు అన్ని అన్ని గ్రా- రాష్ట్ర వ్యాప్తంగా మేము ఏర్పాటు చేస్తున్నాము. దీని మీద అవగాహన కల్పించుకుని ఆ, మ- ఆ, రైతులు మంచి రైట్ రేట్ వచ్చే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి. అదే పాడి అదేవిధంగా పాడి పెంపకంలో కూడా మీరు సైంటిఫిక్ మేనేజ్మెంట్ పద్ధతులన్నీ మన డిపార్ట్మెంట్ ద్వారా తెలుసుకుని ఆ, మీ- దీంట్లో మంచి ఆ, లాభాలు సాధించే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఆ, ఈ- దీనికి ఆ, ఇక్కడ కూడా ఈ గ్రామంలో కూడా మిల్క్ కలెక్షన్ సెంటర్స్ అమూల్ ద్వారా ఏర్పాటు చేయబడతాయి. వారికి కూడా మీరు ఆ, మీ ప్రైస్ని కంపేర్ చేసుకోండి. ఆ, మా మాకు తెలిసిన మేము చె- మాకు చె- మాకు చెప్పే రైతులు చెప్పి చెప్పి చూస్తున్న విధంగా అయితే ఆ, అమూల్ ద్వారా రైతు రేటు చాలా ఎక్కువ రేట్ వస్తుంది. ఆ, అది ఎక్కు- ఎక్కువ ఫ్యాట్ తర్వాత ఎస్ఎన్ఎఫ్ శాతాన్ని క్యాలిక్యులేట్ చేస్తే ఆ, కొందరికి బఫ్లో మిల్క్ కానీ, గేదె మిల్క్ కా- గేదె పాలు కానీ, తర్వాత ఆవు పాలు కానీ మంచి ప్రైస్ వస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా ఈరోజు ఆ, ఇక్కడ గ్రామానికి గ్రామంలో ఈ ఈ చిల్లింగ్ సెంటర్ ఏర్పాటు చేయడానికి ఏర్పాటు చేసినందుకు మన రంగయ్య గారికి ఆ, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ వచ్చిన రైతులందరికీ కూడా ఆ, మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అంత ముందుకు వచ్చి డైరెక్ట్ గారికి శాలువా కప్పాల్సిందిగా చిల్లింగ్ సెంటర్
చూపి చూడమని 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 సార్ సార్ చూడండి.
అలాగే.